ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. నేను మీ Machiraju Ramakrishna ని. ఈరోజు గృహవాస్తు ధర్మ సందేహాలు కార్యక్రమంలో సింహద్వార నిర్ణయం అంతకుముందే మనం చెప్పుకున్నాం. ఈ యొక్క షోడశ ముఖాలలో కరగృహము అంటే ఏమిటి? అసలు కరగృహానికి సింహద్వారం ఎక్కడుంటుంది? కరగృహము అని దేన్నన్నారు? ఏ విధమైనటువంటి కార్నర్కి మనం ఈ విధంగా తీసుకుంటాము? అసలు కార్నర్లో మనం ముఖద్వారం పెట్టుకోవచ్చా లేదా? ఏ రోడ్డు ఉంటే ఆ యొక్క ఏ రాజవేది ఉంటే ఆ యొక్క కరగృహము అన్నారు అనేటువంటిది ముఖ్యంగా తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కరము అనగానే తెలిసిపోతుంది, గాడిద, గాడిద ముఖము. గాడిద ముఖం ఎప్పుడవుతుంది? మనకి ఆ యొక్క ఆయం కుండలు వేసినప్పుడు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, అదేవిధంగా ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం. వాయువ్యానికి ఖరాయము అని చెప్పి అన్నాం, అంతకుముందే మనం డిస్కస్ చేసాం. ఇక్కడ ఆ ఖరాయము, ఈ యొక్క ఖరగృహము రెండు ఒకటేనా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ kara gruham వేరు, ఖర ఆయం వేరు. ఖరాయము అనేటువంటిది అసలు మనం తీసుకోం. ఎందుకు ఈ విధంగా చెప్తున్నామంటే ఖరాయము అనేటువంటిది మూల కాబట్టి, ఆ మూల అనేటువంటిది సరి సంఖ్య వస్తుంది కాబట్టి క్షేత్రపదం, క్షేత్రపదం ఎప్పుడూ సరి సంఖ్య తీసుకోకూడదు కాబట్టి, శేషం ఎప్పుడు భేసి సంఖ్య రావాలి కాబట్టి మనం ఖరాయం కానీ, కాకాయం కానీ, అదేవిధంగా శ్వేనాయం కానీ, ధూమ్రాయం కానీ తీసుకోం. కానీ ఇక్కడ కరగృహము అన్నారు. కరగృహము అందేందన్నారు? పశ్చిమ రాజవీధి ఉండి పశ్చిమాన సింహద్వారం పెట్టి తూర్పు వైపు మూత అనేటువంటిది పెడితే, అంటే వెంటిలేషన్ లేకుండా చేస్తే అది కరగృహము అన్నారు. ఇలా గ్రహగృహము అనేటువంటిది, కరగృహము అనేటువంటిది ఎవరికి పనికొస్తుంది అనేటువంటిది ఒక్కసారి ఆలోచించాలి. ఆ తా యాచ అని తీసుకున్నాం కదా గృహర్మణంలో, తా వర్గు వాళ్ళకి కరగృహము అనేటువంటిది పనికొస్తుంది. ఎప్పుడూ కూడా కరగ్రహము నిర్మాణం చేసేటప్పుడు ఈ యొక్క పశ్చిమాన ఆ యొక్క ఉచ్చస్థానంలో, అదేవిధంగా పశ్చిమ వాయువ్యంలో ఉచ్చస్థానంలో ఇక్కడ కానీ అక్కడ కానీ, అంటే ఏదైనా పశ్చిమాన కానీ లేకపోతే పశ్చిమ వాయువ్యంలో కానీ ఈ యొక్క ద్వారబంధం సింహద్వారము అనేటువంటిది ప్రామాణికంగా మనం పెట్టినప్పుడు రాజవీధికి ఎదురుగా వంశో అభివృద్ధి అంటే వంశము అభివృద్ధి చెందుతుందన్నమాట. అంటే పిల్లలు అనేటువంటి వాళ్ళు అత్యున్నత స్థాయికి వెళ్తారు.
ఇక చాలా గుర్తుపెట్టుకోవాల్సింది అదేంటంటే, కేవలం పశ్చిమం వైపు మీరు ఇట్లా simha dwaram పెడితే పిల్లలు అభివృద్ధి చెందుతారా, పశ్చిమ వాయువ్యంలో ద్వారబంధం పెడితే పిల్లలు అభివృద్ధి చెందుతారా, తొందరగా సెటిల్ అవుతారా అనేటువంటి చాలా మందికి సందేహం. ఇక్కడ నిరాక్షేపణీయంగా చెప్పచ్చు, పశ్చిమాభిముఖంగా ఉన్నటువంటి ఇంటికి, ఆ యొక్క పశ్చిమ రాజవీధి ఉన్నటువంటి ఇంటికి పశ్చిమంలో ద్వారబంధం పెట్టి ఆ ద్వారబంధానికి ఎదురుగా తూర్పులో వెంటిలేషన్ ఇచ్చి మనం ఏ ఇల్లు అయితే కడుతున్నామో దానిని ఖరగృహము అంటారు. ఆ ఇంట్లో పిల్లలు అభివృద్ధి చెందుతారు, వంశం అభివృద్ధి చెందుతుంది, సకల సుఖాలు ఉంటాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇక్కడ ఉత్తరం వైపు దక్షిణం వైపు కూడా వెంటిలేషన్ ఉండాలి. ఎందుకు వెంటిలేషన్ ఉండాలి? నాలుగు దిక్కుల ఒక ఇంటి మధ్యలోకి ఏదైతే అన్నామో, మనం ప్రతి గృహానికి చెప్తున్నాం ఈ విషయం. మనం ఏది చేసినా, ఏ ముఖంతో కట్టినా, ఏ ఆయం పెట్టినా నాలుగు దిక్కుల నుండి నాలుగు మూలల నుండి ఎక్కడా ఎలాంటి కోణ దోషాలు లేకుండా ఇంటి లోపలికి వెంటిలేషన్ వస్తుందో ఆ ఇల్లు అద్భుతమైనటువంటి గృహం. ఇహ ఏ ముఖంతో కట్టినా పర్వాలేదు. అయితే పర్టికులర్గా ఇదొక యాడాన్ లాగా మనం ఎటువైపు simha dwaram ఏ రాజవీధికి పెట్టి ఏ ఆయం పెడితే కలిసి వస్తుంది అనేటువంటిది పూర్తిగా పరిగణలోనికి తీసుకొని కడితే ఉత్తమ ఫలితం వస్తుంది. చాలా జాగ్రత్తగా మనం యొక్క ప్రామాణికంగా ఉండేటువంటి లెక్కని పరిశీలించాలి. ఇక్కడ ఏ విధంగా తీసుకుంటున్నాము లెక్క అనేటువంటిది పూర్తిగా చూసుకోవాలి. ఒక్క కేవలం ఆయం కట్టుకుంటే సరిపోదు. అందుకే చెప్తున్నా, ఆ మాకు మేము చూసామండి, చాలా వీడియోలు చూసాం, చాలా మంది చెప్పారు హాయిగా మేము ఈ ప్లింత్ బియ్యం లోపల లోపల తీసుకున్నామండి, మాకు బ్రహ్మాండంగా ధ్వజాయం వచ్చింది అని అంటూ ఉంటారు. ఆ ధ్వజాయం దేనికి తీసుకోవాలి? పడమర ఫేసింగ్కి తీసుకోకూడదు. ధ్వజాయం తీసుకున్నప్పుడు మీకు ఆయుష్ ఎంత వస్తుంది, ఆదాయం ఎంత వస్తుంది, అంశ ఏది వస్తుంది, ఇవన్నీ లెక్క కట్టరు. యోగం ఏమొస్తుంది, కరణం ఏమొస్తుంది, ఏ విధంగా ఏ వారం వస్తుంది, ఏ తిథి వస్తుంది, అన్నీ చూసుకోవాల్సిందేగా. ఏకాదశం చూసుకోవాల్సిందేగా. గణాంకాలు అన్నీ కూడా చూసుకొని ఆ క్షేత్రఫలం నిర్ణయించాలి. ఇష్టం వచ్చినట్లు మనం ఏది చేయకూడదు. కాబట్టి ఒక గృహం అనేటువంటిది నిర్మించేటప్పుడు, గృహాన్ని నిర్మించేటప్పుడు, కట్టేటప్పుడు ఈ యొక్క క్షేత్ర గణితము, ఈ యొక్క షోడశ గృహ నిర్ణయము అనేటువంటిది తూచా తప్పకుండా పాటించి మాత్రమే మనం ఆ ప్లానింగ్ అనేటువంటిది చేసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.